గబ్బిలం. మీరు ఎప్పుడైనా వీటిని చూసారా? నేను మొన్న ఒక ప్లేస్కి వెళ్తే అక్కడే వీటిని ఫస్ట్ టైం చూశాను. ఇవి చూడంగానే ఫస్ట్ గుర్తొచ్చింది, ఈ గబ్బిలాలు తినే కదా చైనా వాళ్ళు కరోనాని ఈ భూమి మీదకి తెచ్చారని. దీన్ని అసలు ఎలా తిన్నారా బాబు, ఎలా తినాలనిపించిందో వాళ్ళకి అసలు అనుకున్నాను. మీకు తెలుసా గబ్బిలాల గురించి? కవి గుర్రం జాషువా గారు ఆయన బుక్స్లో పద్య రచన కూడా చేశారు. ఆ పుస్తకం పేరే గబ్బిలం. ఈ గబ్బిలం అటు పక్షి కాదు, ఇటు జంతువు కాదు. ఇది పక్షుల్లో హీనంగా చూడబడుతుంది. ఇందులో జాషువా గారు అప్పట్లో సామాన్య ప్రజలందరూ అశుభంగా భావించే గబ్బిలాన్ని వాడారు. అప్పట్లో ఈ దేశంలో దళితులు ఎన్ని బాధలు అనుభవించారో, వాళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో, అలాగే అంటరాని వారుగా చూడబడే వాళ్ళ సందేశాన్ని మోసుకెళ్లడానికి సువర్ణులు ఉపయోగించే పక్షులు పనికిరావు, అందుకు గబ్బిలమే సరైనదని దాంతో ఈశ్వరునికి సందేశం పంపుతాడు కవి. ఎందుకంటే అప్పటికి దళితులకు ఆలయంలో ప్రవేశం లేదు, గబ్బిలాలు మాత్రం గుళ్ళో ఉండేవి. ఈ గబ్బిలం తమిళనాడులోని తంజావూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల మీదుగా ఒరిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలను దాటుకుంటూ కాశీలో ఉన్న శివుడి దగ్గరకు వెళ్తుంది. మన కవులు రచయితలు దేన్నైనా భలే అందంగా మలుస్తారు, వాటిని ఇలా కూడా వాడొచ్చని నిరూపిస్తారు. ఆ చైనా వాళ్ళు మాత్రం అన్ని భలే ఈజీగా తినొచ్చని నిరూపిస్తారు కదా. నా లాస్ట్ వీడియో పొడుపు కథకు ఆన్సర్, కాళ్ళున్నా పాదాలు లేనిది కుర్చీ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.